విద్య పూర్తయ్యేలోపు ఉపాధి కల్పించేందుకు ఏర్పాటు చేస్తున్న జాబ్ మేళాలను ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని సెట్వెల్ మేనేజర్ పివిఎన్ సత్యనారాయణ సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని సిఎస్టిఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బుధవారం జాబ్ డ్రైవ్ నిర్వహించారు. వివిధ కంపెనీలకు చెందిన ప్రతినిధులు ఈ డ్రైవ్లో పాల్గొని అర్హత కలిగిన విద్యార్థులను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సత్యనారాయణ మాట్లాడుతూ జాబ్ మేళా ద్వారా ఉద్యోగ అవకాశాలు అభ్యర్థుల దగ్గరికే వస్తున్నాయని, కావున వేతనంతో సంబంధం లేకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రసాద్ బాబు మాట్లాడుతూ ఒక చేత్తో డిగ్రీ మరో చేత్తో జాబ్ అనే ఉద్దేశంతో తమ కళాశాల ముందుకు వెళ్తుందని అన్నారు. దీనికోసం ప్రతి 6 నెలలకు ఒకసారి ఇలాంటి జాబ్ డ్రైవ్లు నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందించామని అన్నారు. కార్యక్రమంలో Setwell superintendent John Kennedy, placement officer Praveen Krishna, vice principal B Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఈ అవకాశం మాకు తక్కువ సమయంలోనే ఇచ్చిన కాలేజ్ ప్రిన్సిపల్ గారు ప్రసాద్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ప్రోగ్రామ్ ప్రవీణ్ కృష్ణ గారు చెప్పిన వెంటనే అరేంజ్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఇక్కడ వచ్చిన కంపెనీస్ అన్ని అందరికి కూడా, హెచ్ఆర్ అందరికీ కూడా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు ఏంటంటే అవకాశం మీకు ఒకసారి మీ కాలేజ్ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మనం ఇంటర్వ్యూకి అదే వేరే చోటకి వెళ్ళాలనుకుంటే మీరు ఏం చేయాలి? ముందు అప్లికేషన్ పెట్టుకోవాలి, తర్వాత ఇంటర్వ్యూకి ఎంత సెలెక్ట్ చేసుకోవాలి. 100 మంది 200 మంది టెస్ట్లు రాసుకుని దాంట్లో ఫస్ట్ బెస్ట్ చూసుకున్న తర్వాత కానీ మీకు రాదు అవకాశం. ఇప్పుడు మీకు అవకాశం ఏంటంటే మీ గోల్ ఏంటంటే ముందు మీ డిగ్రీ బీఏ బీఎస్సీ బీకామ్ ఏది ఉంటే దానికి సంబంధించి మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం, ముందు మన గోల్ ఒకటి క్రియేట్ చేసుకున్న తర్వాత మనకి దానికి సంబంధించిన హెచ్ఆర్లు వచ్చారు కాబట్టి దానికి అప్లై చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు దీని ముందు మన జీతం ఎంత అనేది ముఖ్యం కాదు, మన ఎక్స్పీరియన్స్ తర్వాత చూసుకున్న తర్వాత ఆటోమేటిక్గా జీతం పెరుగుతూనే ఉంటుంది, కంపెనీ కూడా మారడానికి అవకాశం కూడా ఉంటుంది.
ఈ విధమైనటువంటి జాబ్ మేళాని, జాబ్ డ్రైవ్ని కండక్ట్ చేయడానికి ఏంటంటే మా ఒక ముఖ్య ఉద్దేశము చదువుతో పాటుగా ఒక చేతిలో డిగ్రీ, రెండో చేతిలో జాబ్. ఇదే రేపటి నుంచి నెక్స్ట్ టైం నుంచి వచ్చేటటువంటి మా సిఎస్టిఎస్ యొక్క స్లోగను. ఈ విధంగా చేయటం కోసం నిరంతరం మా స్టాఫ్ అందరూ కూడా మేమందరం కూడా శ్రమ పడుతూనే ఉంటాము. మీ అందరికీ కూడా మంచి ఉద్యోగాలు రావాలి, మీరందరూ కూడా మీ మంచి క్వాలిఫికేషన్తో ఉద్యోగాలు తీసుకోవాలి అనేటటువంటి దాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు ఈ విధమైనటువంటి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి మా హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారికి, జాయింట్ డైరెక్టర్ గారికి, ఏజీఓ గారికి, అలాగే ఆర్జేడి గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ విధమైనటువంటి జాబ్ మేళ జాబ్ డ్రైవర్స్ అన్ని కూడా సిఎస్టిఎస్ కళాశాలలో ప్రతి 6 నెలలకు ఒకసారి జరుగుతుంది అనేటటువంటి దాన్ని ట్రై చేస్తున్నాం. ఆ విధంగా ప్రతి 6 మంత్స్కి ఒకసారి జాబ్ డ్రైవ్ అనేటటువంటి దాన్ని కండక్ట్ చేసి మీ అందరినీ కూడా ప్లేస్మెంట్స్ ఇవ్వాలి. మా ప్రీవియస్ స్టూడెంట్స్, అలాగే మా ప్రజెంట్ స్టూడెంట్స్, అలాగే బయట ఉన్నటువంటి వ్యక్తుల, బయట చదువుకున్నటువంటి డిగ్రీ స్టూడెంట్స్ కూడా ఇవ్వాలి అనేటటువంటి ఒక సంకల్పంతో మూవ్ అవుతున్నాం. దీని అందరికీ మీరు సహకారాన్ని అందించినందుకు thank you.